హలో అండి, ఈరోజు మనం పదవ తరగతి జియోగ్రఫీ సమకాలీన భారతదేశం టూలో రెండవ పాఠం అటవీ మరియు వన్యప్రాణుల వనరులు అటవీ మరియు వన్యప్రాణుల వనరులు ఏపీ మరియు తెలంగాణ టెట్ డిఎస్సిలకు సంబంధించి ఉపయోగపడుతుందండి ఈ పాఠం. మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. లేట్ చేయకుండా ఇంకా పాఠంలోకి వెళ్దాం. నారక్ ఓ భగవాన్, లెప్చాస్ తెగ సంగీత ప్రచారానికి సృష్టికర్త నువ్వే. ఓ నారక్ నా ప్రభువ, నన్ను నేను నీకు అంకితం చేసుకోనివ్వు. నీటి బుగ్గలు, నదులు, పర్వతాలు, అడవులు, కీటకాలు, జంతువుల నుండి నీ సంగీతాన్ని ప్రోగు చేసుకోనివ్వు. మధురమైన చిరుగాలి నుండి నీ సంగీతాన్ని సేకరించి మీకు నివేదించనివ్వు. ఆధారం పశ్చిమ బెంగాల్ ఉత్తర భారతంలో ఉత్తర భాగంలో పాడుకునే లెప్చా జానపద పాట. అంటే లెప్చా తెగ ఏ రాష్ట్రంలో ఉంది? పశ్చిమ బెంగాల్. సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా, లైకెన్లు మరియు మర్రి చెట్లు, ఏనుగులు మరియు నీలి తిమింగలాల వరకు లక్షలాది జీవులతో మనం ఈ గ్రహాన్ని పంచుకుంటున్నాం. మనం నివసించే ఈ ప్రపంచంలో అపారమైన జీవ వైవిధ్యం ఉంది. అన్ని జీవరాశులను కలుపుకొని ఒక సంక్లిష్ట పర్యావరణ వ్యవస్థను ఏర్పరుస్తున్నాం. మనుగడ కొరకు ఈ వ్యవస్థను ఈ వ్యవస్థపై ఎక్కువగా ఆధారపడే మానవులు దీనిలో ఒక భాగం మాత్రమే. ఉదాహరణకు మన మనుగడకు అత్యవసరమైన పీల్చే స్వచ్ఛమైన గాలి, తాగే నీరు, తినే ఆహారాన్ని ఉత్పత్తి చేసే నేల మొదలైన వాటి నాణ్యత మొక్కలు, జంతువులు మరియు సూక్ష్మజీవులు పునఃసృష్టిస్తాయి. పర్యావరణ వ్యవస్థలో అడవులు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఎందుకంటే అవి ప్రాథమిక ఉత్పత్తిదారులు కాబట్టి అన్ని జీవరాశులు వాటిపై ఆధారపడి జీవిస్తాయి. చూడండి, ప్రాథమిక ఉత్పత్తిదారులు ఏమి? మొక్కలు. మొక్కలు ఎక్కువగా ఉండేది ఎక్కడ? అడవులలో. ప్రాథమిక ఉత్పత్తిదారులు అడవులే కాబట్టి అన్ని జీవరాశులు వాటి మీదే ఆధారపడి జీవిస్తాయి కాబట్టి అలాగే పర్యావరణ వ్యవస్థలో అడవులు కీలక పాత్రను పోషిస్తున్నాయి. జీవ వైవిధ్యం లేదా జీవ సంబంధమైన వైవిధ్యం. వన్యప్రాణులు పెంపుడు జాతులలో అపారం ఉండి వన్యప్రాణులు పెంపుడు జాతులలో అపారంగా ఉండి వాటి రూపం, పనితీరులో భిన్నమైనదిగా ఉన్నప్పటికీ పరస్పర ఆధారితమైన బహుళ అనుసంధానం ద్వారా ఒక వ్యవస్థలో సన్నిహితంగా కలిసిపోయాయి.
భారతదేశంలో వృక్షజాలం మరియు జంతుజాలం. మీ చుట్టుపక్కల చూస్తే అరుదైన జంతువుల గురించి మరియు మొక్కలు మీ ప్రాంతంలో ఉన్నాయా మీరు గుర్తించగలరు. వాస్తవానికి విస్తారమైన జీవ వైవిధ్యం అమరికలో అత్యంత సంపన్నంగా ఉన్న ప్రపంచ దేశాల్లో భారతదేశం ఒకటి. మన దేశంలో ఇంకా కనుగొనబడని జీవుల సంఖ్య బహుశా కనుగొన్న వాటికంటే రెండు మూడు రెట్లు ఎక్కువగా ఉండవచ్చు. మీరు భారతదేశంలోని వన్యప్రాణులు, అటవీ వనరుల విస్తీర్ణం మరియు వైవిధ్యాన్ని ఇదివరకే వివరంగా చదివి ఉన్నారు. మన రోజువారీ జీవితంలో ఈ వనరుల ప్రాముఖ్యతను మీరు గ్రహించి ఉండవచ్చు. ఈ విభిన్న వృక్షజాలం మరియు జంతుజాలం మన దైనందిన జీవితంలో బాగా కలిసిపోయింది కాబట్టి మనం వీటికి ప్రాధాన్యతను ఇవ్వం. కానీ ఇటీవల కాలంలో ప్రధానంగా పర్యావరణం పట్ల మన నిర్లక్ష్యం కారణంగా అవి తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాయి. భారతదేశంలో అటవీ మరియు వన్యప్రాణుల పరిరక్షణ. వన్యప్రాణుల సంఖ్య మరియు అటవీ సంపద వేగంగా క్షీణిస్తున్న నేపథ్యంలో పరిరక్షణ తప్పనిసరి అయింది. అంటే ఈ రిస్ట్రిక్షన్స్, అడవులు వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, జంతువులు వాటిని వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, ఇలాంటివన్నీ మనకి లేనప్పుడు వాటి వినియోగం పెరిగింది. విచ్చలవిడిగా ఎవరికి కావాల్సినట్లు వాళ్ళు ఇప్పుడు బిల్డింగ్ల కోసమని చెరువులను ఆక్రమించుకోవటము, అడవుల్ని నరికి కొత్త కొత్త ఫ్లాట్లు వేయటం, ఇట్లా చాలా చాలా చేసి అడవులు వేగంగా తరిగిపోయినాయి అన్నమాట. అలాగే సింహాలను వేటాడటం, పులులను వేటాడటం, ఆట కోసం నెమళ్ళని, జింకలని, దుప్పులని ఇలాంటి వాటిని పందాలు వేసుకొని వేటాడటం, గొప్పల కోసం వేటాడటం, వీటి వల్ల వాటి జాతి పూర్తిగా అంతరించిపోయే స్థాయికి దిగజారిపోయింది. అప్పుడు ఇంకా ఇంకా కూడా మనం మేలుకోకపోతే ఒకప్పుడు పులులు ఉండేయంట, ఒకప్పుడు సింహాలు ఉండేయంట అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి పరిరక్షణ అనేది తప్పనిసరి చేశాయి ప్రభుత్వాలు. వాటి కోసం కొత్త కొత్త చట్టాలను తీసుకొని వచ్చాయి, ప్రత్యేకమైన చట్టాలను తీసుకొని వచ్చాయి. అవేందో ఇప్పుడు మనం చూద్దాం. సంరక్షణ అనేది పర్యావరణ వైవిధ్యాన్ని మరియు మన జీవనానికి మూలాధారమైన నీరు, గాలి, నేలను సంరక్షిస్తుంది. ఇది జాతుల మెరుగైన పెరుగుదల మరియు వంశవృద్ధి జరిగేలా మొక్కలు, జంతువుల జన్యు వైవిధ్యాన్ని కూడా పరిరక్షిస్తుంది. ఉదాహరణకు మనం వ్యవసాయంలో ఇంకా సాంప్రదాయ పంట రకాలపై ఆధారపడుతున్నాం. మత్స్య సంపద కూడా జల జీవ వైవిధ్య నిర్వహణపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకాల్లో జీవ సంరక్షకులు జాతీయ స్థాయిలో వన్యప్రాణుల రక్షణ కార్యక్రమం కావాలని బలంగా కోరారు.
చూడండి, ఇక్కడ బొమ్మల్లో సైలెంట్ వ్యాలీ సమీపంలోని ముఖాలి వద్ద నర్సరీలో వెదురు మొక్కలను ఉపయోగిస్తున్న గిరిజన బాలికలు, అటవీ ఉత్పత్తులను విక్రయించే గిరిజన మహిళలు, రాలిన ఆకులను సేకరిస్తున్న మహిళలు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వన్యప్రాణుల ఆవాసాలను రక్షించడానికి వివిధ నిబంధనలతో భారతీయ వన్యప్రాణుల రక్షణ చట్టం అమలులోకి తెచ్చారు. చూడండి, భారతీయ వన్యప్రాణుల రక్షణ చట్టం అమలులోకి వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై రెండు. భారతీయ వన్యప్రాణుల రక్షణ చట్టం లేదా వన్యప్రాణుల చట్టం అంటారు దీన్ని. వన్యప్రాణుల చట్టం అన్నా వన్యప్రాణుల రక్షణ చట్టం అన్నా ఒకటే. అది పంతొమ్మిది వందల డెబ్బై రెండు. అఖిల భారత రక్షిత జాతుల జాబితాను కూడా ప్రచురించారు. వేటను నిషేధించటం, వాటి ఆవాసాలకు చట్టపరమైన రక్షణ కల్పించటం, వన్యప్రాణుల వాణిజ్యం మీద ఆంక్షలు విధించటం ద్వారా అంతరించిపోతున్న కొన్ని జాతులలో మిగిలిన వాటిని రక్షించటం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. తరువాత కాలంలో మీరు ఇప్పటికే అధ్యయనం చేసే చేసిన జాతీయ ఉద్యానవనాలు మరియు వన్యప్రాణుల అభయారణ్యాలు కేంద్రం మరియు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. పులి, ఒంటికొమ్ము ఖడ్గమృగం, కాశ్మీరు జింక లేదా హంగూల్. కాశ్మీరు జింకకు మరొక పేరేం పేరు? హంగూల్. మూడు రకాల మొసళ్ళు ఏమేంటి? మంచినీటి మొసలి, ఉప్పునీటి మొసలి మరియు ఘరియల్. ఆసియా సింహాలతో సహా తీవ్రమైన ముప్పులో ఉన్న నిర్దిష్ట జంతువులను రక్షించడానికి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను ప్రకటించింది. ఇవే కాక ఇటీవల భారతీయ ఏనుగు, కృష్ణ జింక, చింకారా అంటారు. చింకారా అనేది కృష్ణ జింక యొక్క పేరు. బట్టమేక పిట్ట, గోదావన్ మరియు మంచు చిరుత మొదలైన వాటికి భారతదేశం అంతటా వేట మరియు వ్యాపారం పూర్తిగా లేదా పాక్షికంగా చట్టపరమైన రక్షణ కల్పించారు. ఇలా కూడా అడుగుతాడు, ఏమని? ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో తీవ్రమైన ముప్పులో ఉన్న జంతు జాతిని గుర్తించండి. తీవ్రమైన ముప్పులో ఉన్న మొసళ్ళను గుర్ మొసలి రకాన్ని గుర్తించండి. ఇలా ఏమేంటి అంటే అవి పులి, ఒంటికొమ్ము ఖడ్గమృగం, పులి, ఒంటికొమ్ము ఖడ్గమృగం, కాశ్మీర్ జింక లేదా హంగుల్. మొసళ్ళు మూడు రకాలు, మంచినీటి మొసలి, ఉప్పునీటి మొసలి, అలాగే ఘరియల్ అనే మొసలి. ఆ తర్వాత ఆసియా సింహాలు. ఇవన్నీ తీవ్రమైన ముప్పులో ఉన్నాయి. ఇంకా కిందకొస్తే ఏనుగు, భారతీయ ఏనుగు, కృష్ణ జింక, చింకార, బట్టమేక పక్షి, గోధావన్, ఇవి కూడా ప్రమాదంలో ఉన్నాయని చెప్పి వీటి మీద వేటని, వ్యాపార ఆంక్షలని పూర్తిగా లేదా పాక్షికంగా చట్టపరమైన రక్షణ కల్పించారు. ఆంక్షలు విధిస్తూ వాటికి చట్టపరమైన రక్షణ కల్పించారు. తర్వాత టైగర్ ప్రాజెక్ట్. వన్యప్రాణి చట్టంలో కీలకమైన వన్యప్రాణుల జాతులలో పులి ఒకటి. ఇరవయో శతాబ్దం ప్రారంభంలో యాభై ఐదు వేలుగా ఉన్న పులుల సంఖ్య చూడండి, ఇరవయో శతాబ్దం ప్రారంభంలో యాభై ఐదు వేలుగా ఉన్న పులుల సంఖ్య పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అధికారులు అంచనా వేసే నాటికి పద్దెనిమిది వందల ఇరవై ఏడుకు తగ్గింది. యాభై ఐదు వేలు ఎక్కడ, పద్దెనిమిది వందలు ఎక్కడ, పద్దెనిమిది వందలకి తగ్గిపోయిందంట. అంటే ఏం లేదు, పులులు గోర్ల కోసం, చర్మం కోసం విచ్చలవిడిగా వేటాడి ఆ విధంగా వాటి జాతి అంతరించే స్థాయికి వచ్చేసింది. అప్పుడు వాణిజ్యం కోసం వేటాడటం, ఆవాసాలు తగ్గిపోవటం, ఎర ఆధారిత జాతుల క్షీణత, పెరుగుతున్న మానవ జనాభా వంటి మా పెరుగుతున్న మానవ జనాభా వంటివి పులుల సంఖ్య క్రమంగా తగ్గటానికి అనేక ప్రధాన కారకాలు. పులి చర్మాల వ్యాపారం మరియు సాంప్రదాయ ఔషధాలలో వాటి ఎముకలు ఉపయోగించటం వలన ముఖ్యంగా ఆసియా దేశాలలో పులులు అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నాయి. ప్రపంచంలో జీవించి ఉన్న పులుల సంఖ్య మూడింట రెండు వంతులు భారతదేశం, నేపాల్లో ఉన్నందున ఈ రెండు దేశాలు వేట, అక్రమ వ్యాపారాన్ని ప్రధాన లక్ష్యాలుగా మారాయి. చూడండి, ప్రపంచంలోనే జీవించి ఉన్న పులులు ఏ ఏ దేశాల్లో ఎక్కువగా ఉన్నాయంటే భారతదేశంలోను మరియు నేపాల్లోను, మన నేపాల్ అడవుల్లోనూ ఉన్నాయంట. చి భారతదేశంలోను మరియు నేపాల్ అడవుల్లోనూ ఉన్నాయంట. అందుకని ఈ రెండు దేశాలు వేటకి, అక్రమ వ్యాపారానికి ప్రధాన రవాణాగా మారాయన్నమాట. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రారంభించిన ప్రాజెక్ట్ టైగర్ ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ ప్రచారం చేయబడిన వన్యప్రాణుల ప్రచార కార్యక్రమాలలో ఒకటి. ప్రాజెక్ట్ టైగర్ ప్రాజెక్ట్ టైగర్ ఏ సంవత్సరంలో ప్రారంభించారు? పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రారంభించారు. అలాగే వన్యప్రాణుల సంరక్షణ చట్టం ఎప్పుడు అమల్లోకి తెచ్చారు? అది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అమల్లోకి తెచ్చారు. వన్యప్రాణుల సంరక్షణ చట్టం ఏమో పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ప్రాజెక్టు టైగర్ ఏమో పంతొమ్మిది వందల డెబ్బై మూడు. అయితే ప్రపంచంలో అత్యంత ఎక్కువగా ప్రచారం చేయబడిన వన్యప్రాణుల ప్రచార కార్యక్రమాల్లో ఒకటే ప్రాజెక్టు టైగర్. పులుల సంరక్షణ అనేది అంతరించిపోతున్న జాతులను రక్షించే ప్రయత్నంగా మాత్రమే కాకుండా గణనీయమైన పరిణామంలో పరిమాణంలో గణనీయమైన పరిమాణంలో జీవ రకాలను సమప్రాధాన్యంతో సంరక్షించే సాధనంగా పరిగణించబడుతుంది. ఉత్తరాఖండ్లోని కార్బెట్ జాతీయ ఉద్యానవనం, పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ జాతీయ ఉద్యానవనం, మధ్యప్రదేశ్లోని బాంధవ్గర్ జాతీయ ఉద్యానవనం, రాజస్థాన్లోని సరిస్కా వన్యప్రాణుల అభయారణ్యం, అస్సాంలోని మానస్ పులుల అభయారణ్య కేంద్రం మరియు కేరళలోని పెరియార్ పులుల అభయారణ్య కేంద్రం మొదలగునవి భారతదేశంలోని కొన్ని ముఖ్యమైన పులుల సంరక్షణ కేంద్రాలు. చూడండి ఎన్ని పేర్లు ఇచ్చాడు. ఉత్తరాఖండ్లో కార్బెట్ జాతీయ ఉద్యానవనం, పశ్చిమ బెంగాల్లో సుందర్బన్ జాతీయ ఉద్యానవనం, మధ్యప్రదేశ్లో బాంధవ్గర్ జాతీయ ఉద్యానవనం, రాజస్థాన్లో సరిస్కా వన్యప్రాణుల అభయారణ్యం, అస్సాంలోని మానస్ పులుల అభయారణ్యం, అలాగే కేరళలోని పెరియార్ పులుల అభయారణ్య కేంద్రం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ ఆరు మన దేశంలో పులులను సంరక్షించే కేంద్రాల్లో ముఖ్యమైనవి అన్నమాట. వీటి పేర్లు అలాగే రాష్ట్రాలు ఇంపార్టెంట్. ఆ ఉద్యానవనం పేరు, దాని రాష్ట్రం. సుందర్బన్ జాతీయ ఉద్యానవనం ఈ రాష్ట్రంలో కలదు. ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, మధ్యప్రదేశ్. ఆన్సర్ పశ్చిమ బెంగాల్. అట్లా పరిరక్షణ ప్రాజెక్టు ముందుగా అనుకుని అనుకున్న కొన్ని అంశాలపైనే కాకుండా ప్రస్తుతం జీవ వైవిధ్యంపై దృష్టి సారిస్తున్నాయి. వివిధ పరిరక్షణ చర్యల కోసం ఇప్పుడు మరింత తీవ్రమైన శోధన జరుగుతుంది. పరిశోధన పెరుగుతున్న కొద్దీ కీటకాలు కూడా పరిరక్షణ ప్రణాళికలో చోటు పొందటం ప్రారంభించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరు వన్యప్రాణుల చట్టం ప్రకటనలో కొన్ని వందల రకాల సీతాకోకచిలుకలు, చిమటలు, బీటిల్స్ ఒక తూనీగా రక్షిత జాతుల జాబితాలో చేర్చబడ్డాయి. చూడండి, ఏ సంవత్సరం ఏ ఏ సంవత్సరాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరు వన్యప్రాణుల చట్టాల ప్రకటనలో కొన్ని వందల రకాల సీతాకోకచిలుకలు, చిమటలు, బీటిల్స్ ఒక తూనీగా రక్షిత జాతుల జాబితాలో చేర్చబడ్డాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదటిసారిగా ఆరు జాతుల మొక్కలను కూడా ఈ జాబితాలో చేర్చారు. వన్యప్రాణి రక్షణలో ఏ సంవత్సరంలో మొక్కలను కూడా జాయిన్ చేశారంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో.
అటవీ మరియు వన్యప్రాణుల రకాలను మరియు వ్యాప్తి. అటవీ మరియు వన్యప్రాణుల వనరుల రకాలు మరియు వ్యాప్తి. మన విస్తారమైన అటవీ మరియు వన్యప్రాణుల వనరులను పరిరక్షించుకోవాలనుకున్నప్పటికీ వాటిని నిర్వహించటం, నియంత్రించటం, క్రమబద్ధీకరించటం చాలా కష్టం. భారతదేశంలో అటవీ వన్యప్రాణుల వనరులలో ఎక్కువ భాగం ప్రభుత్వ యాజమాన్యంలోని అటవీ శాఖ లేదా ఇతర ప్రభుత్వ యాజమాన్యాలు నిర్వహిస్తున్నాయి. వీటిని ఈ క్రింది విధాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి, అభయారణ్యాలు అంటే ఇవి రిజర్వ్ చేయబడినవి. మొత్తం అటవీ భూమిలో సగానికి పైగా అభయారణ్యాలుగా ప్రకటించారు. చూడండి, మొత్తం అటవీ భూమిలో సగానికి పైగా సగానికి పైగా వేటిగా ప్రకటించారు? అభయారణ్యాలుగా ప్రకటించారు. అటవీ మరియు వన్యప్రాణుల వనరుల పరిరక్షణకు సంబంధించినంత వరకు అభయారణ్యాలు అత్యంత విలువైనవిగా పరిగణించబడుతున్నాయి. డే సేమ్ ఇదే బిట్టు బిట్టు లేపియచ్చు. చూడండి, అటవీ మరియు వన్య వన్యప్రాణుల వనరుల పరిరక్షణకు సంబంధించి ఈ క్రింది వానిలో అత్యంత విలువైనదిగా పరిగణించబడేది ఏది? అభయారణ్యాలు, రక్షిత అడవులు, వర్గీకరించబడిన అడవులు, ఏది కాదు. ఆన్సరు అభయారణ్యాలు. తర్వాత రక్షిత అడవులు. అటవీ శాఖ ప్రకటించినట్లుగా మొత్తం అటవీ ప్రాంతంలో దాదాపు మూడింట ఒక వంతు రక్షిత అడవి. ఈ అడవి భూమి మరింత తగ్గిపోకుండా రక్షిస్తారు. ఈ అడవి భూమి మరింత తగ్గిపోకుండా రక్షిస్తారు. తర్వాత వర్గీకరించబడని అడవులు. వర్గీకరించబడని అడవులు ఇవి ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తులు మరియు సంఘాలకు చెందిన ఇతర అడవులు మరియు బంజరు భూములు. అభయారణ్యాలు, రక్షిత అడవులను కలప ఉత్పత్తికి, ఇతర అడవి ఉత్పత్తులకు మరియు రక్షణ కారణాల కోసం నిర్వహింపబడే శాశ్వత అటవీ క్షేత్రాలు కూడా సూచిస్తారు. మధ్యప్రదేశ్లో దాని మొత్తం అటవీ విస్తీర్ణంలో డెబ్బై ఐదు శాతం శాశ్వత అడవి కింద అతిపెద్ద విస్తీర్ణాన్ని కలిగి ఉంది. చూడండి, అడవులు అడవులు ఎక్కువ విస్తీర్ణం కలిగి ఉన్న రాష్ట్రం భారతదేశంలో అటవీ విస్తీర్ణం ఎక్కువ కలిగి ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. ఎంత శాతం? డెబ్బై ఐదు శాతం. ఇది ఏ అడవులు? శాశ్వత అడవులు. మళ్ళీ జమ్మూ కాశ్మీర్, ఆంధ్రప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర. మొత్తం అటవీ విస్తీర్ణంలో ఎక్కువ శాతం అభయారణ్యాలు కలిగి ఉండగా బీహార్, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఒడిస్సా, రాజస్థాన్లలో ఎక్కువ భాగం రక్షిత అడవుల కింద ఉన్నాయి. ఈ క్రింది ఏ రాష్ట్రం ఏ రాష్ట్రాలు రక్షిత అడవులను ఎక్కువగా కలిగి ఉన్నాయి? ఏమి? బీహార్, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఒడిస్సా, రాజస్థాన్ ఇవి. తర్వాత ఎక్కువ శాతం అభయారణ్యాలు కలిగి ఉన్న రాష్ట్రాలు ఏమేంటి అంటే జమ్మూ కాశ్మీర్, ఆంధ్రప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర. అన్ని ఈశాన్య రాష్ట్రాలు మరియు గుజరాత్లోని కొన్ని ప్రాంతాల్లో అధిక శాతం అడవులు స్థానిక సామాజిక వర్గాలచే నిర్వహింపబడుతున్నాయి. అన్ని ఈశాన్య రాష్ట్రాలు మరియు గుజరాత్లో ఎక్కువ శాతం స్థానిక సామాజిక వర్గాల చేత నిర్వహించబడుతున్నాయి. సమూహం మరియు పరిరక్షణ. మన దేశంలో సహజ వనరుల పరిరక్షణ వ్యూహాలు కొత్త కాదు. భారతదేశంలో అడవులు కొన్ని సాంప్రదాయ జన సమూహాలకు కూడా నిలయంగా ఉన్నాయని మనం తరచుగా విస్మరిస్తాము. భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో స్థానిక సామాజిక వర్గాల ప్రభుత్వ అధికారులతో కలిసి ఈ ఆవాసాలను పరిరక్షించడానికి పోరాడుతున్నాయి. ఇవి మాత్రమే వారి దీర్ఘకాలిక జీవనోపాధికి సురక్షితమని గుర్తించారు. రాజస్థాన్లోని సరిస్కా పులుల సంరక్షణ కేంద్రంలో జరుగుతున్న మైనింగ్ వ్యతిరేకంగా అక్కడి స్థానికులు వన్యప్రాణి సంరక్షణ చట్టం ఆధారంగా పోరాడారు. ఉటంకిస్తూ మైనింగ్కు అనేక ప్రాంతాలలో గ్రామస్తులే ఆవాసాలను కాపాడుతూ ప్రభుత్వ ప్రమేయాన్ని స్పష్టంగా తిరస్కరిస్తున్నారు. రాజస్థాన్లోని ఆల్వార్ జిల్లాలో ఐదు గ్రామాల నివాసితులు బయటివారి ఆక్రమణలకు వ్యతిరేకంగా వేటను అనుమతించకపోవడం మరియు వన్యప్రాణులను సంరక్షించటం వంటి వారి సొంత నియమ నిబంధనలను వెల్లడించడం ద్వారా పన్నెండు వందల హెక్టార్ల అటవీ ప్రాంతాన్ని భైరవ్దేవ్ ఢాకౌ సోంచోరీగా ప్రకటించారు. హిమాలయ ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందిన చిప్కో ఉద్యమం అనేక ప్రాంతాలలో అటవీ నిర్మూలనను విజయవంతంగా నిరోధించటమే కాకుండా స్థానిక జాతి మొక్కలలో సామాజిక అడవుల పెంపకం బాగా విజయవంతమవుతుందని కూడా చూపించింది.
చిప్కో ఉద్యమం హిమాలయాల్లో ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం సాంప్రదాయిక పరిరక్షణ పద్ధతులను పునరుద్ధరించడానికి లేదా పర్యావరణ వ్యవసాయంలో కొత్త పద్ధతులను అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు విస్తృతంగా జరుగుతున్నాయి. తెహ్రీ మరియు నవధాన్యాలోని బీజ్ బచావో ఆందోళన్ రైతులు మరియు పౌర సంఘాలు కృత్రిమ రసాయనాలు ఉపయోగించకుండా ఆర్థికంగా నిలదొక్కునేలా ఉండే విభిన్నమైన పంటలను తగిన స్థాయిలో ఉత్పత్తి చేయడం సాధ్యమేనని చూపించారు. తెహ్రీ మరియు నవధాన్యాలోని బీజ్ బచావో ఆందోళన్. క్షీణించిన అడవులు పునరుద్ధరణ మరియు నిర్వహణలో స్థానిక ప్రజలను భాగస్వామ్యం చేయుటకు భారతదేశంలో ప్రారంభించి ఉమ్మడి అటవీ నిర్వహణ జేఎఫ్ఎం కార్యక్రమం అనేది ఒక మంచి ఉదాహరణగా చెప్పొచ్చు. క్షీణించిన అడవుల పునరుద్ధరణకు మరియు నిర్వహణకు స్థానిక ప్రజలను భాగస్వామ్యం చేయుటకు భారతదేశంలో ప్రారంభించిన ఉమ్మడి అటవీ నిర్వహణ ఏమిటి? జేఎఫ్ఎం జేఎఫ్ఎం కార్యక్రమం. పవిత్రమైన వనాలు ఒక విభిన్న అరుదైన జాతుల సంపద. ప్రకృతి ఆరాధన అనేది ఈ సృష్టిలో సహజంగా ఉన్న ప్రకృతిని రక్షించాలనే స్థానిక గిరిజనులు పురాతన విశ్వాసానికి ప్రతీక. పవిత్ర వనాలు అని పిలువబడే మానవ ప్రమేయం లేని సహజ అడవులను అటువంటి ఇటువంటి నమ్మకాలు సంరక్షించాయి. ఈ అటవీ భూభాగాలను లేదా విశాల అడవులలో కొంత భూభాగాలను స్థానిక ప్రజలు స్పృశించకుండా వదిలేశారు. అక్కడ మానవ కార్యకలాపాలను కూడా నిషేధించారు. కొన్ని సమాజాలు అనాదిగా రక్షించబడిన ఒక ప్రత్యేకమైన చెట్టును గౌరవిస్తారు. చోటా నాగపూర్ ప్రాంతంలోని ముండాలు, సంతులు మహువా, బాసియా లాటిఫోలియా మరియు కదంబ ఆంతోకాఫలస్ కదంబ చెట్లను పూజిస్తారు. చూడండి, చోటా నాగపూర్ ప్రాంతంలో ప్రజలు ఎవరెవరు, ఏ ఏ జాతుల వాళ్ళంటే ముండాలు, సంతులు. ఏ ఏ చెట్లను పూజిస్తారు? మహువా, దాని శాస్త్రీయనామం బాసియా లాటిఫోలియా మరియు కదంబ ఆంతోకాఫలస్ కదంబ, ఈ రెండు చెట్లను చోటా నాగపూర్ ప్రాంతంలో వాళ్ళు పూజిస్తారు. తర్వాత ఒడిస్సా మరియు బీహార్లో గిరిజనులు వివాహ సమయంలో చింత టామరిండస్ ఇండికా మరియు మామిడి మ్యాంజిఫెరా ఇండికా ఈ చెట్లను పూజిస్తారు. మనలో చాలామంది రావి చెట్టు, మర్రి చెట్లను పవిత్రమైనవిగా భావిస్తారు.
భారతీయ సమాజం అనేక సంస్కృతులను కలిగి ఉంది. అవన్నీ ప్రకృతి మరియు దానిని దాని సృష్టిని పరిరక్షించే సాంప్రదాయ పద్ధతులను కలిగి ఉంటుంది. నీటి బుగ్గలు, పర్వత శిఖరాలు, మొక్కలు, జంతువులకు పవిత్ర లక్షణాలు ఉన్నాయని ఎల్లవేళలా నమ్మి పరిరక్షిస్తున్నారు. మీరు చాలా దేవాలయాల వద్ద అనేక రకాల కోతులు, మకాక్, లాంగూర్ గుంపులను చూస్తారు. వాటిని ఆలయానికి భక్తులుగా భావించి పోషిస్తారు. రాజస్థాన్లోని బిష్నోయ్ గ్రామాలలో మరియు చుట్టుపక్కల కృష్ణజింక, చింకారా, నీల్గాయ్ గుంపులను, నెమళ్లను సమాజంలో అంతర్భాగంగా చూస్తారు. వాటికి ఎవరు హాని చేయరు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒడిషా రాష్ట్రం జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ కోసం మొదటి తీర్మానాన్ని ఆమోదించినప్పటి నుండి ఈ కార్యక్రమం అధికారికంగా ఉనికిలోకి వచ్చింది. అటవీ శాఖ ఆధీనంలో ఉండే క్షీణించిన అటవీ భూముల యొక్క రక్షణ కార్యకలాపాలను చేపట్టి స్థానిక సంస్థలు ఏర్పాటుపై ఉమ్మడి అటవీ నిర్వహణ ఆధారపడి ఉంటుంది. ప్రతిఫలంగా ఈ సంఘాలు సభ్యులు మధ్యవర్తిత్వ ప్రయోజనాల పేరుతో కలపేతర అటవీ ఉత్పత్తులు మరియు పండించిన కలపలో కొంత భాగాన్ని విజయవంతమైన రక్షణ పద్ధతి ద్వారా పొందుతున్నారు. భారతదేశంలో జరుగుతున్న పర్యావరణ విధ్వంసం మరియు పునర్నిర్మాణ ప్రక్రియ నుండి నేర్చుకున్న పాఠం ఏమిటంటే, స్థానిక తెగలను ప్రతి చోట ఏదో ఒక విధంగా సహజ వనరుల నిర్వహణలో భాగస్వాములను చేయాలి. అయితే స్థానిక తెగలు నిర్ణయాధికారంలో ప్రధాన పాత్ర పోషించాలంటే ఇంకా సుదీర్ఘ కృషి చేయాల్సి ఉంది. ప్రజలు కేంద్రంగా ఉండే పర్యావరణ అనుకూల మరియు ఆర్థిక లాభదాయకమైన ఆర్థిక లేదా అభివృద్ధి కార్యకలాపాలు మాత్రమే ఆమోదించాలి. ఈ భూమి ఈ భూమిపై అపరిమిత దయ మరియు దానగుణం కలిగిన ఏకైక జీవి చెట్టు. తన మనుగడకు ఎవరి నుండి ఏమీ ఆశించకుండా తన ఉత్పత్తులను జీవితాంతం ఉచితంగా ఇస్తుంది. అన్ని జీవులకు రక్షణ ఇవ్వటంతో పాటు తనను నరకడానికి వచ్చిన వారికి కూడా నీడనిచ్చే నిస్వార్థ జీవి చెట్టు మాత్రమే. ఇది ఎవరన్నారంటే గౌతమ బుద్ధుడు, క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై ఏడులో. కింది వానిని జతపరచండి అన్నారు. అభయారణ్యాలు, రిజర్వ్ చేయబడిన అడవులు. ఇవి అటవీ మరియు వన్యప్రాణుల వనరుల పరిరక్షణలో అడవులు అత్యంత విలువైనవిగా పరిగణించబడతాయి. ఆ తర్వాత రక్షిత అడవులు.
ర అటవీ భూమి మరింత క్షీణించకుండా రక్షించబడతాయి. వర్గీకరించబడని అడవులు ప్రభుత్వ మరియు ప్రైవేటు వ్యక్తులు మరియు స్థానిక సమూహాలకు చెందిన ఇతర అడవులను మరియు బంజర భూములు. ఇది రెండో పాఠం, అటవీ మరియు వన్యప్రాణులు వనరులు. Thank you thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.